గుడ్ ఈవినింగ్ అనిత అనిత తలుపు తలుపుది ప్లీజ్ నేను నితో మాట్లాడను అనిత మర్యాద తలుపు ఇపోతే నేను ఇక్కడిని దూకేస్తా దూకు పైకి ఎగిరి దూకు అనిత నేను నీతో ఒక ఇంపార్టెంట్ పని వచ్చాను పిచ్చి గీతలు తీసుకునే నాక నీకేం పని ముందు తలుపుది చెప్తాను తీయను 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 అనిత నువ్వు నాతో వస్తే నేను మంచి చోడు తీసుకెళ్తాను ఇట్స్ ఓకే ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు అయితే నాకు పట్టుకున్నాను విజయ్ నిజం చెప్పు నా పెయింటింగ్ ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి అంటే

స్పాన్సర్స్ ని పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ ఈ మూడు ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా చూస్తున్నారు లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మీ సాని ఏంటి నాన్న అనితనే లంచ్ రమ్మన్నాను వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడిపించి వంటింట్లో దూరటం అయింది అనిత వంట అన్యాయం ద్రోహం గురించి మా నాన్నగా వివరిస్తున్నా నా ఎవడైనా సరే కట్టితో పొడిచలేదు బాంబు పేలు చచ్చిపోతారు యాక్సిడెంట్ అయిపోతారు కానీ అదేంతమాషాను అనితో వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ

నాకు మాత్రం పర్వతాడు మోస్తటో పక్కన ఓ ఎర్రకోతి పిల్లలేవు అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్య అండి మీరు పడతారా వేసేసారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి తెలిపింది ఈ భావం భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మీతో గ్రంథం నేను నడిపిస్తా నాన్నా ఏ నాన్నా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ముచ్చట అన్నా అది ఏమిటో అది నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని నేను పంపదీసి మేము ఇద్దరం లవర్స్ అనుకుంటావా పిచ్చి నాన్న జోక్ కాబట్టి ఏంటి అంటే మీరిద్దరు ప్రేమించుకోవటం లేదా ప్రేమారు మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ క్లోజ్ గా మూవ్ అవుతున్నారు కదా ఫ్రెండ్షిప్ అంటే అన్నా చెల్లు టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా కాదు అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుద్దండి మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఆడ ఆడ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దాని ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి కానీ వెళ్ళి పని కాదురా ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరూ ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ మాత్రం బంధం కదా ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నా భావాలు తను నచ్చుతాయి మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా సొసైటీ నమ్మించిన సంవత్సరం మాకు లేదు ఇట్స్ నాట్ అవర్ ప్రాబ్లం మీకు ప్రాబ్లం కాదు నాకు ప్రాబ్లం మీకు ప్రాబ్లం ఏంటి అంకుల్ ఏం లేదమ్మా ఇన్నాళ్ళు నువ్వు నా కోడలు అవుతామని మురిచిపోయాను ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ అవటం వల్ల అది కుదరడం లేదు ఇప్పుడు వీడికి పెళ్ళాం ఎక్కడ వెతకాలని డోంట్ వరీ అంకుల్ విజయ్కి పెళ్ళాం ఎక్కడ పుట్టే ఉంటుంది హలో పెళ్ళాం అంకుల్ మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నాది ఇలా చేపల మార్కెట్ అనుకున్నా వెళ్తున్నా ఇంటి పాసు ఫేస్ ధర్నింగ్ ఇచ్చుకుని అలా ఉండిపోయావు బాక్స్ బద్దలైందా నా బ్రహ్మచర్యమే బద్దలైపోయా అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కార్ లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ ఆ అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ కారుతోలే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు వాడికి వల వేస్తా ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా నీ రెస్లెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని డబుల్ బావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ లో నేను ఢామ్మని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది అంత బాగుంటానో కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా కనీసం ముద్దేనే ఇస్తావా మాటలు నేను తను లవ్ చేస్తానేమో డౌట్ గా ఉందో డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్ట్నర్ గా ఓకే మీ పెళ్లి జరిపించే బాధ్యత నాది ఆ అమ్మాయి ఎలా ఉంటుందో కల్చర్ ఏంటో హాబీస్ ఏంటో వివరంగా తెలుసుకుంటాను అడ్రస్ చెప్పు ఆ అడ్రస్ తెలుసుకోమని మన హరిని మార్కెట్ కి పంపించాను